హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ సత్య సిల్క్స్ నుంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో మన ఛానల్లో వీళ్ళ స్టోర్ నుంచి ఫస్ట్ వీడియో అండి. వీడియో చేయడానికి కారణం ఏంటంటే మంచి ప్రీమియం క్వాలిటీతో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో మీ అందరికీ షేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి. స్టోర్ వచ్చేసి నిజాంపేటలో ఉంటుంది, బృందావన్ కాలనీలో. ఇంకా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒక చీర కావాలి అన్నా కూడా ఎక్కడికైనా కొరియర్ అయితే చేసేస్తారు. సో ఒకసారి కలెక్షన్ గురించినటువంటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మాదైతే ఫస్ట్ వీడియో అండి. మాకు అంటే మీ స్టోర్లో ఉన్న కలెక్షన్స్ ఎలా ఉంటాయో ఒకసారి చెప్పండి.
Yes madam. యాక్చువల్లీ మేడం మన దగ్గర వచ్చేసి మనం యాక్చువల్లీ మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంచిపట్టు మేడం.
కంచిపట్టు.
కంచిపట్టు మేము ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట.
ఓకే ఓకే,
మా నేటివ్ కూడా ఏంటంటే మాది ధర్మవరం, అనంతపూర్ డిస్ట్రిక్ట్.
ధర్మవరం. ఆహాహా, ఓకే.
సో మన మన మెయిన్ కాన్సెప్ట్ అంతా కంచిపట్టు, బ్రైడల్ Collections main.
పట్టు మెయిన్.
And ఈ ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి ఇప్పుడు దసరా వస్తాం కదా మేడం, వినాయక చవితి, దసరా, నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్లో అన్నీ ఇంకా ఆల్మోస్ట్ ఫెస్టివల్స్ అన్నీ లైన్గా ఉన్నాయి.
అవునవును. బతుకమ్మ అన్ని. అవును.
సో that మీ మీది ఛానల్ చూశాను, సో వ్యూస్ బాగున్నాయి, వ్యూస్ రీచెస్ బాగున్నాయి.
యా.
సో దానికి కాంటాక్ట్ అయినాను. సో
సో మన ఫాలోవర్స్ కోసం ఒక మంచి వీడియో షేర్ చేయాలి అని చెప్పేసి, అంటే మా వాళ్ళకు కూడా మీ కలెక్షన్స్ రీచ్ అవుతాయి.
ఎస్, మీ సబ్స్క్రైబర్ ఎస్ అంతే మేడం. మనకేంటంటే ఎక్కువ ఎక్స్ప్లోర్ అవుతాయి మనకి శారీస్ అనేటివి.
అదే. సో ఈరోజు ఎట్లాంటి కలెక్షన్స్ చూపిస్తారు?
ఈ రోజు వచ్చేసి మేడం మనకి సిల్క్ కోటా స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే
సిల్క్ కోటా నుంచి spun bandhanis, glossy tissues, semi tussars and వచ్చేసి మోనా సిల్క్ అని ఒక న్యూ ఫ్యాబ్రిక్ కొత్తగా వచ్చింది.
okay okay
Mona silk and షిఫాన్స్లో మళ్ళీ డిఫరెంట్ వర్క్స్ వస్తున్నాయి.
ఓకే
అండ్ జార్జెట్లో డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. సో మీకు ఇవన్నీ ఒకటి ఒకటి మీకు చూసి చెప్తాను మేడం. మీకు
yeah okay అండి. సో విన్నారు కదా, ఈరోజు అందరూ కూడా మనకి ఫ్యాన్సీ టేస్ట్తో ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పాలి, అలాంటి కలెక్షన్ అయితే చూపిస్తారంట. పట్టుచీరలు అయితే ఇంకా మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళే, బోలెడని డిజైన్స్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ మీరు వాటి కోసం రావాలన్నా కూడా రావచ్చు స్టోర్కి అయితే. సో ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే చూపిస్తూ మాట్లాడు.
ఓకే చూపిస్తాను. ఇది మీకు న్యూ ఫ్యాబ్రిక్ గ్లాస్ సాటిన్స్. ఇక్కడంతా మీకు స్కాలా బార్డర్స్ వస్తుంది. ఇది మీకు ఇది ఊడిపోవడం అంటే ఏం జరగదండి, చాలా బాగుంటుంది.
అదే అవును.
అండ్ ఈ వర్క్ అంతా లేటెస్ట్.
మంచి ఫ్లవర్ డిజైన్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
ఎస్, ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంది,
శారీ అంతా ఫుల్
పేస్టల్ కలర్ కదా, ఇంకా చాలా బాగుంటుంది.
ఆల్ ఓవర్ వస్తుంది.
ఇలా చూడండి, ఇక్కడ ఈ వర్క్ లో ఇచ్చిన బీడ్స్ కానీ ఇవంతా ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయో. లైట్ వెయిట్, మధ్య మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు. ఒకసారి దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం.
ఇది బ్లౌజ్ అనుకుంటా, ప్లెయిన్ ఇచ్చేసి స్లీవ్స్ అట్లా చిన్నగా కట్ వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ ప్లెయిన్ వర్క్స్.
కలర్స్ చూద్దాం ఇందులో. అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది.
దీంట్లో మీకు కలర్స్ వచ్చేసి మేడం లైట్ వెయిట్ మేడం, మీకు ఫ్లెక్సిబుల్ ఉంటుంది. దీంట్లో colours madam,
light పిస్తా గ్రీన్ లో వచ్చిందండి, ఆనియన్ పింక్ లో,
onion pink, lemon yellow,
lavender, peach colour,
మళ్ళీ ఈ వర్క్ వేరు మేడం మనకి ఈ వర్క్.
వర్క్ వేరు, అంటే ఈ ఫ్లవర్స్ కొంచెం వేరు ఇచ్చారు అంతే డిజైన్.
దీంట్లో మన కలర్స్ దీంట్లో
నైట్ టైం పార్టీస్ అట్లాగా సూపర్ ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
వీటిని కలర్స్ మేడం ఇవి. అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేసి
టూ డిజైన్స్ వచ్చాయండి మనకి. టూ డిజైన్స్ లోను ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చాయి. కాస్ట్ అండి
అండ్ ప్రైజింగ్ వచ్చేసి మనకి three thousand eight hundred, twenty five percent పోతే టూ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ వస్తుంది మేడం.
డిస్కౌంట్ తర్వాత two thousand eight fifty rupees plus online అయితే free shipping.
Two thousand online free shipping.
Okay, next చూద్దాం ఇంకా. ఇవి కూడా మంచి డిజైనర్ వర్క్ చీరలండి.
ఇది కూడా మనం గ్లాసీ టిష్యూస్ మీద embroidering work complete with scallop borders.
ఆహా, glass Tissue. Okay,
Sari అంతా ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
అసలు షైన్ అయితే ఎంత బాగుందో అండి చీర.
ఇప్పుడు బేసిక్గా సంగీత్ ఫంక్షన్స్ కానీ ఇలా వెళ్ళడానికి బాగా అందరూ ఇష్టపడుతున్నారు.
స్టైలిష్ గా ఉంటది, కంఫర్ట్ ఉంటది మెయిన్ గా.
కంఫర్ట్.
ఇందులో ఒక్కసారి బ్లౌజ్ చూద్దాం. గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ మెత్తగా బాగుందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఎక్కడ సింపుల్ గా ఇచ్చారు.
ఈ బ్లౌజ్ కూడా ఇట్లా స్కాలా వచ్చి వర్క్ ప్లెయిన్ వస్తుంది మేడం.
మనం ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
అండ్ ప్రైస్ కూడా మేడం చాలా reasonable price madam, four thousand two fifty with మీకు ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తాయండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూడండి మేడం,
లైట్ గ్రే కలర్. ఇంకా ఇలాంటి వర్క్ చీరలు ఏంటంటే కొంచెం పేస్టల్ కలర్సే చాలా బాగుంటాయి, ఎందుకంటే ఆ ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని కూడా బాగా ఎలివేట్ అయి కనబడతాయి.
అదే కలర్.
Three thousand two hundred.
ఇది ఫోర్ కలర్స్ వస్తాయి సార్ మనకి.
ఓకే,
ఫోర్ కలర్స్ మీకు ఏదైనా కానీ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ shot చేసి పంపించినా కానీ నో ప్రాబ్లం, పంపించేస్తాం, కొరియర్ చేసేస్తాం.
yeah, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు.
అండ్ ఈ వర్క్ స్పెషల్ ఇది.
డిజైన్ వేరే మారిందా?
ఇది వచ్చేసి మనకి five thousand nine hundred madam. ఇది
ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంట.
nine hundred ఇంకా హెవీ వర్క్స్, డిఫరెంట్ వర్క్
ఇంకా గ్రాండ్గా ఉంది చీర. ఓకే, అసలు ఎంత బాగుందో అండి. ఇలా అంటే సింగిల్ స్టెప్ కూడా వేసుకోవచ్చు, బాగుంది.
చూడండి.
అంటే ట్రాన్స్పరెంట్ ఏం లేదు, క్లాత్ సింగిల్ స్టెప్ అయినా కూడా మనం వేర్ చేయొచ్చు, చాలా బాగుంది.
ఇది after discount four thousand four hundred వస్తుంది.
ఓకే, ఇది డిస్కౌంట్ తర్వాత ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో వస్తుంది. దీంట్లో కూడా ఒకసారి బ్లౌజ్ చూద్దాం.
మీరు ఈ బోర్డర్లో చూడండి, ఈ వర్క్ చేయడం అనేది చాలా టఫ్ మేడం. ఇది చిన్న పీకాక్ బర్డ్స్,
అవునవును, యా, అంటే దేనికి దానికి సపరేట్గా ఉంది ఆ స్టిచ్ అనేది, అట్లా ఉంది.
separate stitching. బ్యాక్ సైడ్ కూడా మీకు లాకింగ్, మీకు ఎటువంటి తగులుకోవడం అంటూ ఏమి ఉండదు.
అస్సలు లేదు. అవును, బ్యాక్ కూడా ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు, ఒక్క చిన్న పోగు కూడా బయటకి రాలేదు, అంత నీట్గా ఉంది.
చూడండి
కలర్స్ ఉన్నాయండి ఇందులో.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఒకసారి కలర్స్ చూద్దాం.
చెప్పాను కదా light colours, main Fabric బాగుంది.
Three colours.
త్రీ కలర్సే ఉన్నాయి ఇందులో అయితే. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి మేడం మనకి మోనా సిల్క్ అని న్యూ ఫ్యాబ్రిక్, ఎక్కడ మార్కెట్లో ఎక్కలేదు ఇంతవరకు.
ఆహా, ఓకే.
మోనా సిల్క్ మీద మొత్తం కంప్లీట్ రోజ్ గోల్డ్ వీవింగ్తో వస్తుంది మేడం. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అనమాట.
వీవింగ్ మోనా సిల్క్ అండి, కొత్త ఫ్యాబ్రిక్ అట, మార్కెట్లో న్యూగా వచ్చేసింది.
అది శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
బాగుందండి ఫ్యాబ్రిక్. సో గ్రాండ్గా ఉంది ఈ వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది. ప్లస్ ఇంకా మనకి లైట్ వెయిటే కావాలి కాబట్టి లైట్ వెయిట్లోనే ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి ఇట్లా స్లీవ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చారు.
ప్రైజింగ్ వచ్చి
ఆల్ ఓవర్ ఉంటుంది ఈ వీవింగ్ కూడా.
ప్రైస్ వచ్చేసి మేడం మనకి ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్. మీకు ఇది after discount
Twenty five percent discount అండి, Three thousand nine hundred రేంజ్లో వస్తుంది.
three nine madam.
కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. సో వీటికి మనం ఏదైనా కట్ వర్క్ కూడా యాడ్ చేసినా ఇంకా గ్రాండ్గా అవుతుందండి.
ఇవన్నీ కలర్స్ మేడం, డిజైన్స్ చేంజెస్ వస్తాయి
డిజైన్స్ కూడా మారాయి. మనకైతే సాఫ్ట్గా ఒక పట్టు ఫీలే ఉంది క్లాత్, కంఫర్ట్ ఉంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది. Three thousand nine hundred. స్టోర్కైనా కూడా వచ్చి ఈ కలెక్షన్ అంతా చూసి మరీ తీసేసుకోవచ్చు. నిజాంపేటలో ఉంటుంది స్టోర్.
మేడం. జార్జెట్ టిష్యూలోనే మొత్తం మీనాకారి వర్క్ వస్తుంది. శారీ అంతా మరి ప్యూర్ జార్జెట్ మేడం. ఇది శారీ అంతా మనకి ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
అసలు టిష్యూ జార్జెట్, టిష్యూ అయితే బాగా ట్రెండ్ అండి.
ట్రెండ్ మేడం.
అది కూడా జార్జెట్లో ఇచ్చారు. ఆ షైన్ రావడం వల్ల గ్రాండ్నెస్ అనేది ఇంకా పెరిగింది.
ఇది గ్రాండ్నెస్ వస్తుంది. దసరాస్ కానీ పెళ్ళిళ్ళకి కానీ సంగీత సంగీత ఫంక్షన్స్ ఉంటాయి, మ్యారేజ్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఫెస్టివల్ కదా, ఆ ఫంక్షన్స్ మనకి చెప్పక్కర్లే, చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి మేడం.
ఏ ఈవెంట్ అయినా బెస్ట్, ఈజీగా క్యారీ చేయొచ్చు. బ్లౌజ్ ప్లెయిన్ అండి ఇందులో.
ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది మేడం.
అసలు ఈ మీనాకారి వీవింగ్ కూడా చూస్తే ఒక నెక్లెస్ ప్యాటర్న్ లో నీట్ గా ఇచ్చారు, చిన్న బార్డరే.
అండ్ ప్రైస్ కూడా reasonable price madam, four thousand two హండ్రెడ్కి ప్యూర్ జార్జెట్ టిష్యూ వస్తుంది మనకి.
Okay, four thousand two hundred రేంజ్లో వస్తుంది.
two hundred వస్తుంది,
సో మనకి ఇక్కడ బార్డర్లో కూడా ఏంటంటే బ్యాక్ మళ్ళీ క్లాత్ ఇవ్వడం వల్ల ఇది ఎక్కడ మనకి తట్టుకోదు. ఇంకా
తట్టుకోదు. అండ్ కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
కలర్స్ చూద్దాం ఇందులో. అసలు మనకి Dasara కోసం ఇప్పుడే వచ్చేసాయి ట్రెండింగ్ కలెక్షన్స్.
Gold
డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి, ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. ఇందాక మనం చూసిన ప్యాటర్న్లో కూడా ఉన్నాయి. రెండు రెండు వచ్చాయి designs. Four thousand two hundred.
two hundred madam.
So మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు కదా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం మనకి.
ఓకే.
ఇది వచ్చేసి మేడం మనకి chinon georgettes.
Chinon georgette
Chinon georgettes మీద ఈ వీవింగ్ అంతా డిఫరెంట్ మేడం, ప్యూర్. అది కూడా మీకు
ప్యూర్లో అండి నిజంగా.
pure with silk mark certificate కూడా ఇస్తాను మేడం దీనికి.
అంటే
Silk mark certificate pure.
Okay.
మీకు శారీ అంతా full all over weaving madam. ఇది
సో ఎందుకు అంతగా చెప్తున్నారంటే కొన్నిసార్లు డిజైన్స్ చాలా ఉంటాయి బయట, వేరే వేరే క్లాత్స్ పైన ఉంటాయి.
ప్యూర్.
సో ఇది ప్యూర్, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. సో ఒకసారి ఇందులో కూడా బ్లౌజ్ ప్లెయినే ఉంటుంది అనుకుంటా, ఒకసారి చూద్దాం.
లేదు మేడం, మీ బ్లౌజ్ మీకు ఇలా ప్లెయిన్
ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు.
హ్యాండ్స్ కంటే మనకి ఇలా వర్క్ కూడా వస్తుంది సార్.
ఇక్కడ మనకి ఇది బ్యాక్ సైడ్ అండి, ఇక్కడ లాక్ లాక్ వీవింగ్ ఇచ్చారు, ఇంకా దేనికి తగలదు.
లాకింగ్.
చీర అంతా కూడా ఇట్లాగే యాంటిక్ జరీ బూటా మొత్తం రెండు లీఫ్ డిజైన్స్ లో ఇచ్చేసారు మొత్తం.
దీంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఒకటి యాంటిక్ జరీ వస్తుంది, ఇంకోటి గోల్డ్ జరీ కూడా వస్తుంది మనకి స్టిచ్చింగ్ వర్క్ తోటి.
అట్లా బాగుంది.
అండ్ దీంట్లో కలర్స్ చూడమని చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో,
లావెండర్ ఒకటి, లైట్ పింక్ ఒకటి, పీచ్ ఒకటి.
Four colours. ఇందులో మీకు వచ్చేసేసి ఆన్లైన్లో సెలెక్షన్ అయినా కానీ కూడా ఇన్కేస్ మనకి స్టాక్ లేకున్నా కానీ వన్ వీక్ టైం ఇచ్చినా కానీ మనకు రీ రీ ఆర్డర్ చేస్తాం.
రీస్టాక్ చేసేసి ఇచ్చేస్తారు.
రీస్టాక్ చేసేసి మళ్ళీ కస్టమర్కి డెలివరీ చేస్తాం.
ఓకే, సో నో ప్రాబ్లం అండి, సోల్డ్ అవుట్ అవుతాయి అన్న టెన్షన్ అయితే అక్కర్లేదు. కాస్ట్ చెప్పారండి ఇది.
ఇది మనకి ఒక్క నిమిషం
సో ఇట్లాంటి చీరలు కాకుండా ఇంకా మెయిన్గా మనకి ఇందాక చెప్పారు కదా, పట్టు చీరలు మ్యానుఫ్యాక్చరర్స్ అండి. అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఫైవ్ థౌసండ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది madam.
Five one five thousand one hundred
Five one మనకి స్పన్ బాందిని అని మనమే కొత్తగా తయారు చేస్తున్నాం. ఇది spun bandhani two thousand eight hundred madam.
spun bandhani.
మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ టూ త్రీ వస్తుంది మేడం.
So after discount two thousand three హండ్రెడ్లో వస్తుందండి.
ఇది యాక్చువల్లీ ఎలా తయారు చేస్తామంటే ఇప్పుడు మంగళగిరిలో బాగా సేల్ అవుతున్నాయి.
ఇది చూడగా నాకు మంగళగిరి గుర్తొచ్చింది.
లేదు, ఫ్యాబ్రిక్ చూడండి, టెక్స్చర్ అంతా వేరే వస్తుంది.
వేరు మంగళగిరిలో నిజంగా నేను అట్లానే అనుకున్నానండి, కాకపోతే ఇది స్పన్ బాందిని అంట, ఫ్యాబ్రిక్ డిఫరెంట్.
మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి. బ్లౌజ్ కాంట్రాస్ట్, మీకు హ్యాండ్స్ కూడా అట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది,
మనకి ఇక్కడ బార్డర్ లో చూస్తే టిష్యూ ఉంది కదండి, టిష్యూ షైన్ ఇక్కడ ఇట్లా అదే అనమాట.
టిష్యూ షైన్ వస్తుంది మేడం మనకి. ఇది ఏంటంటే యాక్చువల్లీ ప్యూర్లో చేసాం ఫస్ట్ మనము. ప్యూర్ కూడా చూపిస్తా కావాలంటే.
మా
ప్యూర్ బాందిని ఏమో ఒకటి.
ఓకే, ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదా మనకి ఈ డిజైన్ లో.
కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ మేము ఏం చేస్తామంటే ప్యూర్లో తయారు చేస్తాం.
ఆహా, thirty nine thousand ప్యూర్లో.
థర్టీ నైన్ థౌసండ్ వస్తుంది pure, pure Kanchi bandhani.
Okay,
దాన్ని మళ్ళీ ఏం చేస్తారు రెప్లికా, అంటే అందరూ అంత హై బడ్జెట్ పెట్టలేరు.
పెట్టలేరు.
సో that మనం ఏం చేస్తామంటే దాంట్లో కొంచెం తగ్గించి త్రీ థౌసండ్ బిలోనే చేసినాం అనమాట.
అందరూ అంత కాస్ట్ పెట్టలేరు కదా అట్లని.
మేడం
కాకపోతే ప్యూర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర, అందుకని చూపిస్తున్నారు.
ఇది ప్యూర్ కంచి బాందిని,
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, హ్యాండ్ బాగుంది కదండి మొత్తం.
మొత్తం హ్యాండ్ మేడ్ మేడం అంతే.
అంటే మనము ముళ్ళేసి ఇట్లా చేస్తారు కదా,
ఇదంతా మొత్తం స్టిచ్చింగ్ చేసేస్తాం అన్నమాట కంపేర్ అంతా.
ఎట్లా అవుతుంది ఫినిషింగ్ తర్వాత ఇలా కనబడుతుంది.
ఇది ప్యూర్, దాని రెప్లికా.
ఇది ప్యూర్ అంటే ఇది మనకి కంచి పట్టులో.
ఈ ఫీలింగ్ వేరు మేడం, అసలు మీకు అంత బాగుంటుంది ఫీలింగ్.
అదే అదే, కాకపోతే మనకి బడ్జెట్లో తీసుకొచ్చారు చూడండి ఇట్లా.
బడ్జెట్లో తెచ్చాము.
అంటే ఇప్పుడు ఎంత కాస్ట్లో వస్తుందండి ఇది?
ఇది మనకి Two thousand eight hundred madam. మనకి ఇది after discount two thousand three hundred వస్తుంది.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తుంది. కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ మేడం అన్ని చూడండి.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఇప్పుడు చక్కగా మీకు డిస్కౌంట్ తర్వాత ఏ ప్రైస్కి వస్తుందో మెన్షన్ చేస్తున్నాము, ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఫ్రీ షిప్పింగ్,
కలర్ చార్ట్ బాగుంది. చిన్న ఇవి బడ్జెట్లో ఈజీగా అంటే అందరూ కొనుక్కునే విధంగా ఉన్నాయి.
అందరూ ఫ్రెండ్లీ బడ్జెట్ ఇది. ఇవన్నీ colours
Two thousand three hundred range.
Colours. Next దీంట్లో కంచి బార్డర్ పెడుతున్నాం మేడం, ఇంకా అది రీస్టాక్ అవ్వలేదు.
Okay okay
same ఇదే టెక్స్చర్ అంతా ఇలానే ఉంటుంది. ఆ గ్యాప్ border ప్లేస్లో కంచి బార్డర్ వస్తుంది.
border okay
silk కోట వచ్చేసి మనకి ప్రైస్ ఎంఆర్పి టూ వన్, మనకి ఇప్పుడు ఇది ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది విత్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
సో మంచి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
శారీ అంతా మీరు చూడండి, ఈ వీవింగ్ వచ్చి మళ్ళీ మీకు కింద మిర్రర్ వర్క్ చేస్తారనమాట.
మీటర్ జీరో మిర్రర్ అంట మొత్తం వచ్చేస్తుంది.
చీర మొత్తం ఫుల్ ఉంటుంది, శారీ అంతా ఫుల్ మేడం.
బ్లౌజ్ ప్లెయిన్ అండి, బాగుంది చూడండి.
బ్లౌజ్ ప్లెయిన్,
చాలా లైట్ వెయిట్, చాలా బడ్జెట్లో వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఈ మిర్రర్ వర్క్ వల్ల మంచి ఫ్యాన్సీ లుక్ ఉంది.
ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి దసరా వస్తుంది, మీకు వినాయక చవితి వస్తున్నాయి, చాలా బాగా తీసుకెళ్తున్నారు, చాలా బాగా తీసుకెళ్ళచ్చు.
చిన్న చిన్న పూజలకైనా టెంపుల్కి వెళ్ళినప్పుడైనా అట్లా కూడా బాగుంటుంది.
దీంట్లో colours madam,
Light pink, peach, light blue already చూసాం కదా.
దీంట్లో ఓన్లీ త్రీ కలర్స్ వస్తాయి మేడం మనకి. అంటే రెగ్యులర్ కలర్స్ వస్తాయి కానీ వేస్ట్ ఇంకా రెడ్ అండ్ కామన్ థింగ్స్, even డిఫరెంట్ కలర్స్ మనం తీసుకొస్తాం.
అదే అదే అవును.
నెక్స్ట్ ఇందాక వచ్చేసి మీకు మిర్రర్ వర్క్ చూపించాం కదా, ఇది వచ్చేసి పైతని.
పైతని బార్డర్, మునియా బార్డర్ అందులో
మీకు శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది,
చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు బూటా కూడా. ఇంకా మళ్ళీ ఎడ్జ్ కూడా కాంట్రాస్ట్ తీసుకున్నారు ఎల్లో.
ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది మేడం శారీ. ఇది కాంట్రాస్ట్
అంటే ఇప్పుడు ఇది ఏమైనా బ్లౌజ్ ఏమైనా కాంట్రాస్ట్ ఇస్తారండి ఎందులో?
లేదు మేడం, ఇది చూడండి బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది,
ఆహాహా, ఫుల్ బూటాతో ఇచ్చారు.
ఫుల్ బుట్టా వచ్చి హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది బార్డర్.
సేమ్ చీర కలరే, సెల్ఫే, కాకపోతే ఇంకా రిచ్ లుక్తో చాలా చిన్న చిన్న బుట్ట దగ్గరగా ఇచ్చారు. ఓకే,
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం మనకి. Light baby pink, lavender mix,
ఆ ఎడ్జ్లో కాంట్రాస్ట్ ఇచ్చేసరికి లుక్ మారింది, బాగా అనిపిస్తుంది.
look మారిపోతుంది మేడం. ఇది లాంగ్ అపీరెన్స్ ప్యూర్లా కనిపిస్తాయి.
అవును, ఇవి కూడా
అది సెమీ అని చెప్పేసి మరీ మరీ పిచ్చి క్వాలిటీ ఏం కాదు, చాలా బాగుంది మేడం క్వాలిటీ వైజ్ కూడా.
అట్లా ఏం లేదండి, ఇది బాగుంది. అండ్ కాస్ట్ ఎంత అన్నారండి ఇప్పుడు ఇవి?
ఇది ఇది మా మా ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయి చూడండి ఇవి కూడా. ఇవే ప్యూర్కి వెళ్ళిపోతే twenty five thirty thousand అట్లా.
Twenty five twenty thousand అంటే ఇవి జరీ కోటాస్లో ప్లాన్ చేస్తామంటే టెన్ థౌసండ్ స్టార్ట్ అవుతాయి.
అట్లా
అలా మనకి లావెండర్, ఇది ఓన్లీ లావెండర్లోనే ఎన్ని కావాలని అన్ని ఇస్తా పీసెస్. హండ్రెడ్ శారీస్ ఉంటాయి మన దగ్గర, ఎన్ని కావాలని వస్తాయి.
సింగిల్ కలర్లో చాలా మంది, అంటే ఒక కలర్ చాలా మందికి నచ్చుతుంది కదండి. సో ఎంత క్వాంటిటీలో అయినా కూడా ఇస్తారంట మనకి. ఇలా
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేడ్ ఇచ్చారు మనకి.
ఇది లాంగ్ అపియరెన్స్ జరీ కాటన్ అనుకోవాల్సిందే కంపల్సరీ.
సేమ్ ప్లస్ అక్కడ కూడా మళ్ళీ టిష్యూ బార్డర్ మీద పైతానీ స్టైల్ ఫుల్ బాగుంది.
ఆ టిష్యూ కాన్సెప్ట్. దీంట్లో మీకు ఎట్లా చెప్తున్నా, ఎన్ని లావెండర్ అన్ని లావెండర్స్ వస్తాయి.
కావాలంటే అన్ని ఇస్తారు.
అండ్ ఇది ఒక కలర్ కూడా వస్తుంది.
ఓకే, యా ఇది పింక్, ఇది లావెండర్, బార్డర్ కొంచెం కొంచెం చిన్నది ఇది ఇంకా.
టూ కలర్స్లో అదే చిన్న బార్డర్ వస్తుంది.
కాస్ట్ అండి ఇది
ఇది మనకి కాస్టింగ్ టూ నైన్ మేడం. మీకు ఇది after discount two three
two thousand three hundred. ఈ రెండు ఇప్పుడు same price వస్తాయి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే వచ్చేస్తాయి.
same price వస్తుంది మేడం.
ఇప్పుడు ఎలాంటి చీర అండి ఇది?
ఇది మోడల్ సిల్క్ మేడం. ఇప్పుడు సిటీలో full hot cake sales model silks model silks.
ఎక్కడ చూసినా ఇదే.
దాంట్లో మేమేం చేసామంటే ఇట్లా స్పెషల్గా ఇట్లా షిబోరి డైయింగ్ టై డై చేయించేసేసి ఇట్లా బాందిని వీవింగ్ పెట్టించాం అనమాట.
ఇలా
బాందిని ప్రింట్ ఇది, sorry prices weaving.
ఆ bandhani print border weaving. నేను బార్డర్ చూస్తున్నా, ఏంది ఇది బాగుంది అని చెప్పేసి.
అండ్ ఇది వచ్చేసి మేడం మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేసేసి టూ థౌజండ్ సారీ నైన్టీన్ ఫిఫ్టీకి వస్తుంది మేడం.
నైన్టీన్ ఫిఫ్టీ డిస్కౌంట్ తర్వాత.
దాంట్లో కలర్స్ ఉంటాయి మనకి ఇట్లా.
ఇక్కడ కొంగు వైపు అంతా కూడా మళ్ళీ అది వర్క్, థ్రెడ్ వర్క్ మొత్తం.
ఇదంతా మొత్తం వర్క్ మేడం. ఇది
బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తారు అనుకుంటా.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం. ఇంకా అన్నిటికీ వీటిలో కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
చూడండి ఇలా మధ్యలో షిబోరి ఇచ్చారు, రెండు వైపులా బాందిని డిజైన్ తీసుకున్నారు.
షిబోరీస్
ఈ కలర్ చూసారా? ఇంకా అంటే లావెండర్ పర్పుల్ కనబడగానే కళ్ళు అటువైపు వెళ్ళిపోతాయి. నైన్టీన్ ఫిఫ్టీలో వస్తాయండి.
టెన్ కలర్స్లో మోస్ట్లీ ఎక్కువ లావెండర్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
సేల్ అయ్యేది కూడా అదే అనుకుంటా.
ఇప్పుడు మళ్ళీ ఈ కలర్ చాలా బాగుంది సార్.
అది కూడా ఇండిగో బ్లూ అంటాం కదా, అట్లా వచ్చింది. ఆఫీస్ వేర్ పర్పస్ కొంచెం డీసెంట్ లుక్ కావాలంటే ఇట్లాంటివి ట్రై చేయొచ్చు.
ఇది ఇది కూడా డిఫరెంట్ షేడ్.
క్వాలిటీ బాగుందండి నిజంగా. నిజాంపేటలో ఉంటుంది store, Brindavan colony. And location details అవన్నీ అయితే ఇచ్చేస్తాను. ఇంకొకటి, మీరు మెయిన్గా పట్టు చీరల కోసం చూస్తున్నట్లయితే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్. సో ప్రాపర్ అంతా మీరు ధర్మవరం
ధర్మవరం మేడం, అది ప్రాపర్ ధర్మవరం. యాక్చువల్లీ మా తాతగారి నుంచి ఇదే ఫీల్డ్ మేము
ఇదే ఫీల్డ్లో ఉన్నారు. సో అంటే వారసత్వంగా ఈ బిజినెస్లోకి వచ్చేసారు మీరు.
ఇలా ఇదేనే ఇంకా కంటిన్యూగా వచ్చి వచ్చిందన్నమాట మనం. దీంట్లో కలర్స్ అన్నీ మేడం మనకి ఎక్సెప్ట్ ఓన్లీ పోచంపల్లి తప్ప అన్నీ ఉంటాయి.
ఓకే, అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి తప్ప గద్వాల్ కానీ కంచిపట్టు, నారాయణపేట ఇవన్నీ ఇంకా.
గద్వాలు అన్నీ ఉంటాయి మేడం.
ఓకే, నైన్టీన్ ఫిఫ్టీలో
ఈ కలర్స్ చూడండి మేడం, అన్నీ చాలా బాగున్నాయి కలర్స్.
ఎట్లా అంటే
ఇది కంప్లీట్ బార్డర్లెస్ కాన్సెప్ట్.
బార్డర్లెస్.
ఇది
బాగుంది చూడండి. ఇదంతా వీవింగ్ కానీ ఎంత సాఫ్ట్ గా ఉందండి క్లాత్.
ఇది మొత్తం ప్రింట్ అనుకుంటారు కానీ వీవింగ్ మేడం అంతే.
ఇది వీవింగ్, ఇక్కడ ప్రింట్ కాదు.
వీవింగ్.
మనకి ఇట్లాగా క్రీమ్ కలర్ కనబడుతుంది కానీ అంత థ్రెడ్ వీవింగ్. మీకు కావాలంటే ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, థ్రెడ్ కనబడుతుందా? ఇది వీవింగ్, బార్డర్ లెస్.
ఇది ఆఫీస్ పర్పస్ కి చాలా బాగా సేల్ చేస్తూ అవుతుంది మనకి. మనకి ఇది కూడా ఉంది మేడం. ఇది ఆఫర్ లో ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది మనకి.
Eighteen hundred. Okay.
Blouse కూడా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
కొంగు ఏ కలర్ లో వస్తుందో పళ్ళు ఆ కలర్ లో బ్లౌజ్.
బ్లౌజ్. అండ్ వీటిలో కూడా కలర్స్ మేడం, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కొత్త designs, dark grey ash colour అట్లా ఇచ్చారు ఇది కాంబినేషన్. ఇది చూస్తే లైట్ పింక్ కి బేబీ పింక్ కి డార్క్ రెడ్ కలర్. ఇది ట్రెండింగ్ కలర్ బాగా. ఎయిటీన్ హండ్రెడ్ లో వస్తుందండి ఈ చీర. ఇక ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్ నుంచి అయినా మీరు నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవి కలర్స్ ఇందులో.
ఫోర్ కలర్స్ వస్తాయి సార్.
నెక్స్ట్
ఇది వచ్చేసి మేడం మన గ్లాసీ టిష్యూ. ఇప్పుడు సెలబ్రిటీస్ చాలా సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ వేస్తున్నారు శారీస్.
గ్లాస్ టిష్యూ, అందరూ ఇష్టపడేటువంటి చీరలు.
యంగర్స్కి యంగర్స్ అయితే మేము అలా వచ్చి అలా తీసుకుపోతున్నారు. ఇంత బాగున్నాయి శారీస్.
అసలు light weight falling shine అయితే ఇంకా బాగుంది.
Light weight
ఇక్కడ మనకి బార్డర్ లో ఇచ్చిన డిజైన్ అండి మెయిన్. ఇదంతా కూడా బర్డ్ డిజైన్ తీసుకున్నారు. అంటే ఒక కొమ్మ పైన బర్డ్ కూర్చున్నట్టుగా. మధ్యలో ఏంటంటే మీరు చూస్తే చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి. పైన వైపు సింపుల్ గా ఇట్లాగా కట్ వర్క్ లాగా థ్రెడ్ తో చేశారు.
స్కాలా బార్డర్ స్టైల్లో డిఫరెంట్ అండ్ రన్నింగ్ వస్తుంది ఇది.
బ్లౌజ్ రన్నింగ్ అండి ఇందులో.
అండ్ వీటిలో కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇవి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో. ఇది కూడా మనకి ఏంటంటే ఇన్ కేసు ఆన్లైన్లో సెలెక్షన్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ రీస్టాక్ కూడా అవుతుంది, నో ప్రాబ్లం.
ఓకే, కాస్ట్ ఎంత అన్నారు చెప్పలేదు.
ఇది మనకి కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ త్రీ వస్తుంది madam, three hundred వస్తుంది.
Three thousand three hundred. Okay.
బనారస్లోనే crush embroidery madam work ఇది.
క్రష్
ఈ వర్క్ కూడా మొత్తం అంతా latest madam, hand work,
hand work beads ఇచ్చారు, సీక్వెన్స్ ఇచ్చారు. ఒకసారి చీర చూద్దామండి, బాగుంది. కలర్ కూడా బాగుంది.
చాలా డిఫరెంట్ కలర్. ఇది రస్ట్ కలర్ కిందకి వస్తుంది. మొత్తం శారీ అంతా మనకి ఇలా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది. అంటే ఇదేంటంటే కొన్నిసార్లు సింగిల్ స్టెప్ ట్రై చేయాలన్నా ఈజీగా చెప్తా అట్లా
ఒకసారి మీరు కూడా వేసుకొని చూపించండి, బాగా మీ సబ్స్క్రైబర్ బాగా అర్థమవుతుంది.
సింగిల్ స్టెప్ కూడా ట్రై చేయొచ్చు అండి. అట్లా కూడా ట్రాన్స్పరెంట్ లేదు, ఇలా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఈ వర్క్ అంతా మీకు చివరి దాకా ఉంటుంది.
బాగుంది. మధ్యలో చిన్న చిన్నగా ఇచ్చారు కదా, దీనివల్ల ఇంకా లుక్ బాగుంది. బ్లౌజ్
మార్కెట్లో బేసిక్గా అయితే ఈ వర్క్ ఉండదు మేడం, ఓన్లీ ప్లెయిన్ తయారవుతుంది.
ప్లెయిన్ చూస్తాం.
ఇదైతే మనం కొత్తగా చేయించినాం స్పెషల్గా.
ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి. టిష్యూలో చాలా రకాలు చూస్తాము, అది కొంచెం హార్డ్గా కూడా ఉంటుంది.
హార్డ్
ఇది అలా లేదు, సాఫ్ట్. బ్లౌజ్ సెల్ఫ్ కలరే.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం.
ఇట్లా.
అండ్ వీటిలో కలర్స్ కూడా మేడం చాలా డిఫరెంట్ కలర్స్. ఇవి కంప్లీట్ డార్క్ సెట్లోనే కొత్త కలర్స్ ఇవన్నీ.
క్లాత్ బాగుందండి. అంటే ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది క్లాత్.
ఫైవ్ కలర్స్ మీరే చూపించిన మేడం, ఎలా కట్టినా కానీ నలగదు క్లాత్, అంత బాగుంది క్లాత్.
అదే అందుకనే అది బాగా నచ్చింది. కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇది వచ్చేసి మేడం ఇది after discount three nine madam
Three thousand nine hundred
with shipping.
free ship.
Madam మనకి సెమీ టస్సర్ మీద ఆబ్లిక్ వర్క్. బేసిక్గా మనకి దీంట్లో కాస్ట్లీలో వస్తాయి ఆబ్లిక్ వర్క్ అంటే మినిమం ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్లో వచ్చేసి.
అవునవును.
ఇది వచ్చేసి మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పెయింట్ వస్తుంది అన్నమాట. ఇక్కడంతా పెయింట్ వచ్చి ఇదంతా ఆబ్లిక్ వర్క్ చేస్తారు అన్నమాట.
అవుట్లైన్ అంతా కూడా కాంతా స్టిచ్ తో హైలైట్ చేశారు.
ఇది ఓన్లీ పళ్ళుకు మాత్రం పళ్ళు వస్తుంది, ప్లస్ శారీ కూడా ఇలా వస్తుంది.
ఆహాహా ఆహా మనం చూసేది పళ్ళు. ఆహా ఓకే
ఇది పళ్ళు అన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఓకే, ఇదండి కాంబినేషన్. ఈ చీరలు కూడా మధ్యలో ఏంటంటే జరీ లైన్స్ ఇచ్చారు, ఇట్లా ఫ్లవర్ డిజైన్.
సీక్వెన్స్ లైన్స్,
ఒకసారి బ్లౌజ్ చూపించారా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఈ ఫ్లవర్స్ చీరంతా ఉంటాయండి ఇప్పుడు.
శారీ అంతా ఒకసారి చూద్దాం నేను.
ఓకే, ఇలా సో అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఈ ఫ్లవర్స్ వల్ల.
శారీ అంతా మీకు అంటే లోపల ఏంటంటే మేడం ఈ వర్క్ హెవీ కదా మేడం, ఇంత లో బడ్జెట్లో ఇంత గ్రాండ్ వర్క్ చేయాలంటే తక్కువ టఫ్ అనమాట ఇది.
బ్లౌజ్ ఇది.
లోపల బేసిక్గా కామన్గా దూరం దూరం అనేది కామన్. అండ్ వీటిలో కలర్స్ మేడం యాక్చువల్లీ ఇవన్నీ పళ్ళు ఫోల్డింగ్ వస్తాయి స్టార్టింగ్లో.
అది చూసి చీరే ఆ కలర్ అనుకుంటారు.
ఇది శారీ ఓపెన్ చేయాలి. ఇది bottle green with rust combination.
ఇలా కాంబినేషన్స్ ఇలా ఉంటాయి. క్లాత్ చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్ ఉంది.
వాష్ వాష్ కూడా చేసుకోవచ్చు మేడం మనకి.
నార్మల్ వాష్ అట్లా చేసుకోవచ్చు. సో వర్క్ డీసెంట్గా బాగుందండి. చీర లుక్ మారిపోయింది ఆ వర్క్ వల్ల. పళ్ళు బాగా హైలైట్ చేశారు, అందులో సీక్వెన్స్ కూడా.
ఇంత లో బడ్జెట్లో మనకి గ్రాండ్ వర్క్ కదా మేడం అసలు.
ఎంతండి కాస్ట్ ఎంత ఉంది
ఇది వచ్చేసి మేడం ఎయిటీన్ ఫిఫ్టీ వస్తుంది మేడం After డిస్కౌంట్.
డిస్కౌంట్ తర్వాత? సూపర్ అసలు. ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్లో ఒక డిజైనర్ చీర అనే చెప్పాలి. ఎందుకంటే ఇదంతా కూడా నీట్గా కాంతా స్టిచ్తో అవుట్లైన్ ఇవ్వడము, పళ్ళు అంత గ్రాండ్గా హైలైట్ చేయటము, అఫీషియల్ లుక్ ఉంటుంది.
అఫీషియల్గా ఉంటుంది శారీ కట్టినా కానీ కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది.
అంటే మనకి ఆఫీస్ వేర్కి ఎక్కువ ప్రింట్సే చూసుకుంటాం కదా, చిన్న వర్క్ డీసెంట్గా ఉండాలి అంటే మాత్రం ఇట్లా ట్రై చేయొచ్చు.
Office wears
మంచి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి.
budget range madam. Sari అంతా మనకి ఇలా ఉంటుంది.
ఇట్లా
దీంట్లో కంప్లీట్ ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి sir.
Fifteen colours, colour choice చాలా ఉంది.
Fifteen colours.
నాకు తెలిసి ఇవి చాలా ఫాస్ట్గా తీసుకుంటారు అనుకుంటా. డిజైన్స్ కొత్తగా వచ్చాయి కదా. ఇలా Free shipping, eighteen fifty free shipping. ఇవి చక్కగా క్లియర్గా ఓపెన్ చేసి మరీ మీకు చూపిస్తున్నారు.
ఇది ఎందుకు అంటే మీకు ఆ, పళ్ళు different combination, sari different colour.
స్క్రీన్ షాట్ తీసేయండి. ఆ ఫోల్డింగ్లో మనకి పళ్ళు కలరే చీరేమో అన్నట్టుగా అనిపించింది.
ఈ డబల్ డబల్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే ఇట్లా. సో ఇంకా ఏమైనా ఉన్నా కూడా మీరు వీడియో కాల్ సపోర్ట్తో చూసేసుకోవచ్చు.
కలర్స్
ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్లో అండి. హ్యాండ్లూమ్ క్లాత్ లాగా సాఫ్ట్ లైట్ పింక్కి wine.
ఈ కా- ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Light pink
So ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి అన్ని.
కాంబినేషన్ డిఫరెంట్.
వైన్ కలర్కి పికాక్ బ్లూ తీసుకున్నారు. అలాగే బాటిల్ గ్రీన్కి లైట్ మెరూన్ అట్లా బ్రౌన్ కలర్. సో ఇంకా మా వ్యూవర్స్కి ఏమైనా చెప్తారండి?
ఏం మేడం, మీరే చూసారు కదా శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, శారీస్ మీరే చూసారు, ఆ, మీరే చెప్పాలి మా శారీస్ గురించి.
చాలా బాగున్నాయి. నేను చూసింది ఒక పార్ట్ మాత్రమే, అంటే పట్టు చీరలు కూడా చూపించాలని ఉంది కానీ ఇప్పటికే వీడియో లాంగ్ లెంత్ అయిపోతుంది, అందుకని ఇక్కడ వరకు ఫ్యాన్సీయే చూపించాను.
ఎస్, వీడియో లెంత్ ఎక్కువైపోయింది మేడం.
ఫ్యాన్సీలో కూడా ఇంకా చాలా వెరైటీస్ వచ్చాయి. మెయిన్గా ఫెస్టివల్ కోసం ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కొనాలి, కొత్త కలెక్షన్ చూడాలి అనుకుంటే డెఫినెట్గా ఇక్కడికి వచ్చేసేయండి. అండ్ పట్టు చీరల పర్పస్ కూడా నేను చూపించలేదు కానీ వేరే వాళ్ళు అక్కడ షాపింగ్ చేస్తే కొన్ని చూశాను, చాలా బాగా అనిపించాయి. ప్రైస్ చాలా బాగా అనిపించింది, వీవర్ ప్రైస్ చెప్తున్నారు. సో అట్లా వాటి పర్పస్ అయినా కూడా మీరు వచ్చేసేయండి. Thank you so much అండి.
next video కూడా మేడం, నెక్స్ట్ వీడియో కూడా మీకు పట్టులో చూపిస్తాను మేడం. మీ సబ్స్క్రైబర్స్కి ఫుల్ సాటిస్ఫై అవుతారు.
తప్పకుండా, యా యా తప్పకుండా, ఎందుకంటే ఆ లోటు ఉండదు కదా, ఉండదు.
<laughs> Yes weaver madam.
మీరు వీవర్ అంటున్నారు, so డెఫినెట్గా చూపించాలి. సో వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.